మీరు లేరు, ఊరికే
జగన్నాటకం ఇదంతా జగన్నాటకం.
జగన్నాటకం ఆడించేవాడి కర్మ అది, ఆడేవాడి కర్మ.
పిల్లలు ఎవరైనా ఆ, ఆ, పక్కన వాళ్ళని కొట్టడము, అంటే దొంగతనాలు చేయడము తీవ్రంగా చేస్తున్నారు అనుకోండి, ఇప్పుడు మీరు అన్నట్టుగా అది కూడా నడిపించేవారు దేవుడే అని చెప్పేసి పక్కకు వదిలేస్తామా, లేకపోతే దాన్ని మార్చడానికి ప్రయత్నిస్తామా?
వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తే వాళ్ళని దండించడం కూడా దేవుడు దండించాలి. అది శ్వాసే పీలవటం జరిగిందంటే ఏది కాదంటాం, అన్నీ
ఏ ఏది కాదు, అన్నీ ఆయనే.
జరిగిందా అదే ఆయన
ఆయన
ఉందా ఆయన ఉంచింది.
ఆయనదే
అది ఆయన సంబంధం లేకుండా ఏది
లేదు.
అది మనం ఒప్పుకున్నా సరే దానికి నేను ఒప్పుకోనంటే నువ్వు ఒప్పుకోవద్దు.
ఒప్పుకోకపోయి ఏమైంది?
రమణ మహర్షి వారిది అక్షరమాల రాశారు స్వామి. రమణ మహర్షి వారి అక్షరమాల. దాంట్లో తను తాను తెలుసుకున్న వ్యక్తి ఇంకా అనేసి మామూలుగా జ్ఞానిగా ఉంటాడు, అంతా ఏకంగా చూస్తాను. స్వామి దాంట్లో అక్షరమాలలో ప్రతి దాంట్లో అరుణాచలేశ్వరుణ్ణి లింక్ చేయడానికి కారణం ఏంటి స్వామి? ఆయన యొక్క అరుణాచలేశ్వరుణ్ణి నాలో ఈ అజ్ఞానం ఉంది, నన్ను తొలగించు, నాకు ఈ కోరికలు ఉన్నాయి తొలగించనేసి అక్షరమాల రాశారు స్వామి.
ప్రతి దాంట్లోని అరుణాచలం ఈశ్వరుణ్ణి పెట్టడానికి కారణం ఏంటి అని అడుగుతున్నాను.
ప్రతి దాంట్లో
ఆయనే కారణం కాబట్టి పెట్టాడు. అరుణాచలేశ్వరుడే కారణం కాబట్టి ఈయన పెట్టినాడు.
అయితే అట్టెందుకు ఆయనకు అరుణాచలేశ్వరుడే కారణమైతే నాకెందుకు కాలేదనేది మన ప్రశ్న.
ప్రశ్న
నువ్వేమన్నా నీకు ఇష్టపడ్డవాడిని, అన్నిటికీ కారణం ఈడు అని నువ్వు నిర్ణయించుకో. ఎవరు
అంటే మనకు తెలియదు కదా స్వామి, మనకు తెలియదు కదా స్వామి, ఇది కారణం అని మనం తెలుసుకొని బలంగా
ఆయన కూడా తెలుసుకొని బలంగా అనుకోలే, ఆయన అనుకున్నాడు, మాట అన్నాడు.
స్వామి అనుకున్నారంటే మీరు ముందున్నారు కదా స్వామి, ఫస్ట్ సిద్ధించిన తర్వాతనే
నువ్వు అనుకోగలిగితే నీకు సిద్ధించిందని లెక్క.
దాంతో మనం అనుకోగలమా స్వామి? మనం అనుకోగలమా వాళ్ళు ప్రసాదించారా?
ఏం కళ్ళు పోతాయా నువ్వు అనుకుంటే? శుభ్రంగా అనుకోవచ్చు, నువ్వు ఎంతైనా అనుకోవచ్చు, నీకు సర్వత్రా అన్ని రకాలైన స్వేచ్ఛ ఉంది. నువ్వే అనుకోకూడదు అనుకుంటే నువ్వు మానేయి. ఇప్పుడు కోటేశ్వరుడు మూడు అంతస్తులు బిల్డింగ్, వాడు పై అంతస్తులో ఉన్నాడు, మూడో అంతస్తులో. గేట్ కాడికి పోతే వాడు గేట్ కాడికి పోయేదానికి లేదు ఇప్పుడు అని వాడు అడ్డగిస్తున్నాడు. ఇంకా ఆయన నెట్టుగా కలుసుకోవాలా? రోడ్డు మీద నిలబడుకొని అమ్మలక్క తిట్టు వాడిని, వాడు దిగి పరిగిస్తుంది, ఏం నన్ను తిడుతుండవు అట్లా దేవుణ్ణి కూడా పూజ చెయ్యి, మర్యాదగా పలకరిస్తే సరే, లేకపోతే నీ నోటికి వచ్చినట్టు వీడు కూడా అంతే పరిగెత్తాడు నీ దగ్గరికి, ఏమి తిడుతున్నారు అని. అది
అది అది వస్తే అసలు మాట్లాడను,
గురువుగారి దగ్గర పట్టుకుంటున్నాను.
ఏం తగ్గించేదంటే ఏముంది?
ఇక వద్దులే అంటారు. అది కాన్సెప్ట్.